హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నచ్చేసావే ఎపిసోడ్ 4. ఆనంది ఇప్పుడు డాబా మీద ఉంటే యశ్వంత్ ఆ ఇంటికి కాస్త దూరంలో కారులో కూర్చొని ఆనందిని చూస్తూ ఉన్నాడు. ఆనంది డాబా మీదికి వెళ్ళిన తర్వాత కాసేపటికి పిల్లలు ఒక్కొక్కరిగా వస్తూ ఉంటే అందరూ వచ్చాక వాళ్ళకి క్లాసెస్ చెప్పడం, వాళ్ళతో హోంవర్క్ చేయించడం, వాళ్ళకి అర్థం కాని సబ్జెక్ట్స్ చెప్పడం, నవ్వుతూ పిల్లలు అందరికీ అర్థమయ్యేటట్టుగా పాఠాలు చెప్తూ ఆమె మొహంలో నవ్వుని చూస్తూ ఉన్న యశ్వంత్, ఈ చిరునవ్వు నీ మొహంలో ఎప్పటికీ చెరిగిపోకూడదు, జీవితాంతం నువ్వు ఇలాగే సంతోషంగా ఉండాలి, నేను నీ పక్కన లేకపోయినా కూడా ఉంటావు కదా అనుకున్నాడు తన మనసులో. అలా ఆనంది ఆ సాయంత్రం 7:30 వరకు ట్యూషన్ చెప్పే వరకు కూడా యశ్వంత్ అక్కడి నుండే కదలలేదు. ఇదే చివరిసారి అనుకుంటా ఆనందిని అంత ప్రేమగా చూడటం. పెళ్ళైపోతే తనతో మాట్లాడడం కాదు కదా, చూడ్డానికి కూడా కుదరదు అని అతడికి చాలా బాగా తెలుసు. అతడు మనసు చంపుకొని పెళ్లి చేసుకుంటున్నాడు వాళ్ళ అమ్మ అన్నంత పని చేస్తుంది అని. ఆమె మొహంలో చిరునవ్వు చూసి ఆనంది కాస్త సర్దుకుంది అని అనుకున్నాడు. ఎందుకంటే తను అలా స్ట్రాంగ్గా లేకపోతే వాళ్ళ అమ్మని ఎవరు చూసుకుంటారు, నన్ను ఎవరు చూసుకుంటారు, నాకెవరూ లేరు, నేనే స్ట్రాంగ్గా ఉండాలి అని అనుకునే తత్వం ఆమెది అని అతడికి తెలుసు. ఇన్ని రోజులు ఆమెతో ట్రావెల్ చేశాడు. ఆమె గురించి పూర్తిగా తెలిసింది యశ్వంత్కే. ఇప్పుడు ఆమె మనసులో ఏముంటుందో కూడా యశ్వంత్కి ఈజీగానే అర్థమయ్యి ఆనంది కిందికి వెళ్ళే వరకు చూసి కాసేపు కళ్ళు మూసుకొని కళ్ళల్లో నుండి జారిన కన్నీటి చుక్కలని తుడుచుకొని ఇంటికి వెళ్ళిపోయాడు. ఆల్రెడీ యశ్వంత్ ఇంట్లో పెళ్లి పనులు మొదలయ్యాయి. కానీ ఒకటి కూడా అతడికి నచ్చడం లేదు. నేరుగా యశ్వంత్ ఇంట్లోకి వెళ్ళిపోతుంటే పెళ్లి కొడుకు ఏంటమ్మా ఇంత నార్మల్గా ఉన్నాడు, అంతా హడావిడి నీదే అయి ఉండాలి కదా బాబు, ఫ్రెండ్స్ అది ఇది అంటూ అని బంధువుల మాటలు చెవిన పడ్డా కూడా వినిపించుకోకుండా నేరుగా యశ్వంత్ రూమ్లోకి వెళ్ళిపోయి డోర్ క్లోజ్ చేసుకున్నాడు. ఆఫీస్లో వర్క్ ఎక్కువ అవుతుంది వదిన, పెళ్ళికి మళ్ళీ లీవ్ పెట్టాలి కదా, అందుకే అలా ఉన్నాడులే, మీరు కానివ్వండి అని అన్ని పనులు పురమాయించారు శాంతి గారు అందరికీ. ఇక్కడ యశ్వంత్ పెళ్లి పనులు మొదలయ్యాయి. అక్కడ ఆనంది తన డైలీ రొటీన్లో పడిపోయింది. యశ్వంత్ గురించి ఆలోచన వచ్చినా కూడా వెంటనే పక్కకి చెరిపేసి పిల్లలతో సంతోషంగా గడుపుతుంది. అసలు యశ్వంత్ ఆలోచన ఆమె ఊహల్లోకి కూడా రాకూడదు అని నిర్ణయించుకుంది.
మళ్ళీ జీవితంలో ప్రేమ అనే పేరుకి కూడా అవకాశం ఇవ్వకూడదు. చచ్చేంత వరకు ఒక్కదాన్నే ఉండాలి అని నిర్ణయించుకుంది. అలా ఇంకో 2 రోజుల్లో యశ్వంత్ పెళ్ళి. అవే పనులతో వాళ్ళ ఇల్లంతా హడావిడిగా ఉంది. ఇక్కడ ఆనంది ఇంట్లో ఆ రోజు సాయంత్రం పిల్లలకి ట్యూషన్ కూడా అయిపోయాక వాళ్ళ అమ్మ మెడిసిన్ అయిపోవడంతో మెడికల్ షాప్కి వెళ్ళి మెడిసిన్ తీసుకొని వచ్చి వాళ్ళ ఇంటి ముందు స్కూటీ ఆపగానే ఇంటి పక్కన ఎవరో కొత్తగా వచ్చారు అనుకుంటా. వాళ్ళ ఇంట్లోకి సామాన్లు అన్నీ సర్దుతూ ఉన్నారు. ఎక్కడి నుండి వచ్చిందో ఎలా వచ్చిందో కానీ పెద్ద జర్మన్ షెఫర్డ్ కుక్క బ్రౌన్ అండ్ బ్లాక్ కలర్లో చాలా పెద్దగా ఉంది. అది వచ్చి ఆనంది స్కూటీ దగ్గరే ఆగి ఆనంది వేసుకున్న చున్నీని నోటితో పట్టి లాగుతూ ఉంటే దాన్ని చూడగానే ఆనంది గుండెలు అదిరాయి. అమ్మా అని ఆనంది పెట్టిన కేక ఆ లైన్ మొత్తం వినిపించింది. కానీ ఆ టైంలో అందరూ సీరియల్ చూసే టైం కాబట్టి ఎవ్వరూ బయటకి రాలేదు. కానీ ఆ కుక్క ఓనర్ మాత్రం స్టైల్గా నడుచుకుంటూ వచ్చి హే డాలీ కమ్ here అనగానే ఆ డాగ్ వాళ్ళ ఓనర్ని చూసింది. కానీ ఆనంది చున్నీని మాత్రం అస్సలు వదలడం లేదు. అది పక్కనే ఉండేసరికి ఆనంది ప్రాణం పోతున్నట్టుగా అవుతూ ఉంది. ఆ డాగ్ ఆనంది దగ్గర ఉన్నంతసేపు ఆనంది స్కూటీ దిగకుండా కేకలు వేస్తూనే ఉంది. ఆనంది కేకలు చూసిన అతడు చిన్నగా నవ్వి వచ్చి డాలీని పట్టుకొని తన నోట్లో ఉన్న చున్నీ తీసి అలా అరవకండి, అది ఏమీ అనదు అన్న అతడి వాయిస్ విని ఇంకా అతడు పక్కనే ఉన్న కుక్కను చూసి ఆనంది వణికిపోతూ ఉంటే డాలీ ఇంట్లోకి వెళ్ళు అన్న అతడి ఒక్క మాటకి సైలెంట్గా దాని తోక ఊపుకుంటూ ఇంట్లోకి వెళ్ళగానే ఆనంది గుండె మీద చేయి వేసుకొని గట్టిగా ఊపిరి తీసుకొని అతడి ముందుకు కోపంగా వచ్చి అసలు మీకు బుద్ధుందా? అంత పెద్ద కుక్కని ఇలా బయటకి వదిలేస్తారా? అసలు మీకు బుద్ధుందా? కాస్తైనా సెన్స్ ఉందా? ఇక్కడికి చిన్నపిల్లలు వస్తారు. అలాంటిది ఇంత పెద్ద కుక్కని బయటకి వదిలేస్తారా? ఈ కుక్కని చూస్తే వాళ్ళు ఎంత భయపడతారో తెలుసా అని అరిచింది ఆనంది అతడి పైన. అది కుక్క కాదు, దాని పేరు డాలీ అని చెప్పాడు అతడు స్టైల్గా ఆనంది కళ్ళల్లోకి చూస్తూ. దాని పేరు ఏదైతే నాకేంటండి, అది ఎంతలా ఉంది అసలు? కుక్కలా ఉందా? ఏదో టైగర్ని చూసినట్టు అనిపిస్తుంది. దాన్ని చూస్తేనే గుండె ఆగిపోయేలాగా ఉంది. కాస్త హార్ట్ పేషెంట్స్ కూడా ఉన్నారు లైన్లో. దాన్ని చూస్తేనే సగం చచ్చిపోయేలా ఉన్నారు. మీ కుక్కని తీసుకెళ్ళి ఇంట్లో కట్టేసుకోండి, కానీ ఇలా బయటకి వదలకండి. మా ఇంటికి చాలా చిన్న పిల్లలు వస్తారు, దాన్ని చూస్తే భయపడతారు.
ఇంకొక్కసారి దాన్ని ఇలా రోడ్డు మీద వదిలారు అనుకో అని ఆనంది కోపంగా ఊగిపోతూ ఉంటుంది అతడికి వేలు చూపిస్తూ. హా వదిలేస్తే అని అతడి మాటలలో కాస్త బలుపు మిక్స్ చేసి కళ్ళు చిన్నవి చేసి చూస్తూ అడిగాడు అతడు. ఎంత పొగరు మీకసలు, వదిలేస్తేనా? నేను ఇంత చిన్న పిల్లలున్నారు అని చెప్తూ ఉంటే కూడా మీ మాటలో ఇంత వెటకారమేంటి? ఇంకొకసారి దాన్ని ఇలా ఒంటరిగా వదిలేస్తే చెప్పను, ఏం చేస్తానో చేసి చూపిస్తాను, అర్థమైందా అని ఆనంది వేలు చూపిస్తూ వార్నింగ్ ఇస్తూ ఉంటే తిక్కలేచిన అతడు ఆనంది వేలు పట్టుకొని చిన్నగా కిందికి వంచేశాడు. అంతే, ఆనందికి చెయ్యి నొప్పి పుట్టి రేయ్ సచ్చినోడా, నీకేం మాయరోగం వచ్చిందిరా, నా వేలు అలా విరుస్తున్నావు అని అరిచింది. ఏయ్ అసలు నువ్వు అమ్మాయివేనా? అమ్మాయిలా మాటలు మాట్లాడుతున్నావా? ఆ మాటలేంటే, ఆ బూతులేంటే అసలు? అవ్వా, ఎవరైనా వింటే ఏమనుకుంటారు? జస్ట్ అది నీ దగ్గరికి ప్రేమగా వచ్చింది అంతే. దానికే ఇంత రాక్షసిలా ఊగిపోతున్నావు. అసలు అది నిన్నేమైనా అందా? దానికి సహజంగా ఎవ్వరూ నచ్చరు, ఎవరి దగ్గరికి వెళ్ళదు, అది ఇంట్లోనే ఉంటుంది. కానీ నువ్వెందుకో చూడగానే దానికి నచ్చినట్టున్నావు. దాంతో అది ప్రేమగా నీ దగ్గరికి వస్తే దాన్ని ఎన్ని మాటలు అన్నావు, నన్ను ఎన్ని మాటలు అన్నావు. ఊరికే నువ్వు తిడుతూ ఉంటే ఇక్కడ పడతాను అనుకుంటున్నావా అని ఒక చేయి పాయింట్ పాకెట్లో పెట్టుకొని ఇంకొక చేయితో ఆనంది వేలు విరుస్తూ మాట్లాడుతూ ఉన్నాడు అతడు. ఏయ్ వేగి అన్నావంటే పళ్ళు రాలిపోతాయి చెప్తున్నా అంది ఆనంది. ఆహా అంత సీన్ ఉంది అనుకుంటున్నావా నీకు అని అతడి ఫేస్ని కాస్త సైడ్కి వంచి ఆనందిని టాప్ టు బాటమ్ చూస్తూ అడిగాడు. చక్కగా నిండుగా peach colour churidar, maroon colour చున్నీలో చక్కగా ఆనంది కనబడుతూ ఉంటే అతడు వేలు కాస్త గట్టిగా పట్టుకున్నందుకు ఆమె ఫేస్లో చిన్న బాధ. ఆ కాటుక కళ్ళు, చిన్న ముక్కు, బుజ్జి పెదవులు, మొహమంతా ముడుచుకొని అతడి మీద కోపం వస్తూ ఉంటే దాన్ని తమాయించుకుంటూ ఉన్న ఆమె ఫేస్ని చూసి అతడు ఆమె వేలిని వదిలాడు. అతడు ఆమె చేయి వదలగానే చేయి గాలిలో ఆడిస్తూ, అసలు బుద్ధుందా, ఇలా మీద చేయి చేసుకుంటావా? నీ మీద కేసు పెడతాను ఏమనుకున్నావో దొంగ సచ్చినోడా, కుక్కని ఇంట్లో పెట్టుకోవడం రాదు కానీ ఇలా అమ్మాయి మీద నీ ప్రతాపం చూపిస్తున్నావా అని ఆనంది అతడి మీది మీదకి వెళ్తూ ఉంటే అప్పుడే ఆ అబ్బాయి అమ్మమ్మ గారు, కన్నయ్య ఎక్కడున్నావు, బయట ఏం చేస్తున్నావు అని వచ్చారు. హా వస్తున్నా అమ్మమ్మ అని అతడు ఆనందిని చూస్తూనే వాళ్ళ అమ్మమ్మకి సమాధానం ఇచ్చి, ఇంకొక్కసారి ఇష్టం వచ్చినట్టు వాగావనుకో ఆ గుడ్లగూబ కళ్ళు పీకేస్తాను ఏమనుకున్నావో అని అతడు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళడానికి వెనక్కి తిరిగి మళ్ళీ అటువైపుకి ఉండే వెనక్కి ఫేస్ని టర్న్ చేసి ఆనందిని చూస్తూ, చూడ్డానికి రాక్షసిలా ఉన్నా కూడా కత్తిలా ఉన్నావమ్మాయి నువ్వు అని సైడ్ స్మైల్ ఇచ్చేసి అతడు ఇంట్లోకి వెళ్తూ ఉంటే రేయ్ అని అరిచింది ఆనంది. అతడు ఆనంది అరుపు విన్నా కూడా నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు వాళ్ళ ఇంట్లోకి. ఇంకా ఉంది.